అండి, నేను Aruna Nandagiri. ఇక సూర్యుడు ఇప్పుడే వస్తుండు. పక్షులన్నీ అయితే తిరుగుతున్నాయి. చిట్టి చిట్టి పక్షులు అవి మనకు అసలు ఏర్పడాయి. చెట్టు మీద చూడండి ఉడత. ఇంకా మన పనులు అయితే చేసుకుందాం. అయితే మబ్బుల నుండే పక్షులు మన చెట్టు మీదకి వచ్చినాయి. వచ్చేసరికి డోరు కొంచెం సౌండ్ అయితే వెళ్ళిపోతాయి అంతే. ఇక రామచిలుకలు పొద్దున్నే వస్తుండే, కానీ ఇప్పుడైతే సెవెన్ థర్టీకి అట్లా వస్తుండే. సరే, ఫస్ట్ అయితే మనం ముగ్గులు వేసుకుని వచ్చేద్దాం. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఆల్రెడీ పాలైనాయి, నీళ్ళు కూడా పెట్టినా మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేయడానికి. ఇక నైట్లో పెట్టిన చట్నీ చూద్దాం. ఇక చూడండి, మార్నింగ్ మరి నైట్లో పెట్టిన చట్నీ ఎట్లా ఉంది. ఇప్పుడు ఈ బాక్స్లో పెట్టుకుందాం. ఈ గంట వేరేది పెడదాం, ఎందుకంటే తడి లేనిది పెట్టుకోవాలి ఎప్పుడైనా. పక్షులు వచ్చినట్టున్నాయి. బ్లాక్ పిట్ట ఇక ఇట్లా తిరుగుతూనే ఉంటాయి. సరే, మరి మన పనులు కూడా చేసుకోవాలి కదా. ఈ చట్నీని మళ్ళీ బాక్స్లో పెట్టుకుంటే ఇక మంచిగా ఉంటుంది అని. ఇంకా చూడండి, మంచిగా మెత్త సూపర్గా కుదిరింది. మంచిగా అయితే కుదిరింది, కరెక్ట్ ఉంది. నేను ఎంత ఆయిల్ వేసిన గ్రేవీ ఎట్లా ఉండాలనుకున్నా పర్ఫెక్ట్ ఉంది. ఈరోజు మరి మనం బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేస్తున్నా. ఇక అయితే నిన్నటి వీడియోలో ఉప్మా వచ్చి ఈరోజు మళ్ళీ ఉప్మా అంటే ఇది ఇప్పుడు రాదు, మళ్ళీ ఎప్పుడో వారం రోజుల తర్వాత అట్లా వస్తుంది కాబట్టి ఇక రోజు అది ఉంటుంది. పోహ, సేమియా ఉప్మా ఒక్కొక్క రోజు మార్నింగ్ మనకు షూట్ చేసుడు కూడా వీలు కాదు, ఇక అట్లా కూడా ఉంటుంది. ఇక ఈరోజైతే ఉప్మా, కాకపోతే ఇంకా రెగ్యులర్గా చేసినట్టు కాకుండా వెరైటీగా. ప్రతిరోజు ఉప్మా తిన్నా కానీ నిన్న తిన్నామంటే ఈరోజు కూడా మళ్ళీ తిన్నా కానీ అయ్యో ఉప్మా అని అనిపించద్దు. అట్లా చేస్తేనే మరి మనకు టాలెంట్ ఉన్నట్టు. ఈరోజు అయితే వెల్లుల్లిపాయలు, తర్వాత ఆవాలు, పెసరపప్పు వేసిన. ఇక మనం పచ్చిమిర్చి కాదు ఈరోజు ఎండు మిర్చితోటి వేస్తున్నా ఉప్మా. అది చూడండి పిట్టలు భలే వచ్చినట్టున్నాయి. ఇది కమ్మగా ఉంటుంది ఉప్మా. ఇంకా అయితే ఒకటే ఐటెం అంటే రవ్వ తోటి ఉప్మా చేయడం. ఒక వారం రోజులు చేసినా కానీ ఈరోజు నిన్న తిన్నాం కదా ఈరోజు తినము అనేటట్టు ఉండద్దు. అట్లా చేసినప్పుడు ఇంకా ఎవరికి బోరు కొట్టనప్పుడు తింటాం కదా, అట్లా అన్నం తింటున్నాం కదా రోజు అట్లా. ఈరోజైతే నేను ఉప్మా వెరైటీగా చేస్తున్నా. మంచి కారంగా ఉంటుంది, వెల్లుల్లిపాయలు ఉన్నాయి. ప్రత్యేకమైన రోజులలో కాకుండా నేను పూజలు అట్లాంటివి ఏం లేని రోజులలో ఇట్లాంటివి చేస్తాను. ఇక ఫ్రైడే పూజ అట్లా ఉంటుంది కదా, అట్లాంటప్పుడు వెల్లుల్లిపాయలు ఉల్లిగడ్డ చాలా తక్కువ తినడానికి ప్రయత్నం చేస్తా. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా ఒక్కొక్కసారి వెల్లుల్లిపాయలు లేకుంటే పచ్చడి చేసేది ఉంటే వెల్లుల్లిపాయలు కానీ ఉల్లిగడ్డ కానీ వేయకుండా చేస్తా. పగలు లంచ్ టైంలో ఉల్లిగడ్డ వాడతాం ఎట్లాగో, మార్నింగ్ పూజ చేస్తాం కదా, ఇక కొన్ని గంటల దాకానన్నా తినకుండా ఉండాలని. ఒక్కొక్కరిది ఒక రకం, ఇక అది ఎవరిది వాళ్ళకే ఇష్టం. ఉల్లిగడ్డ ఇష్టం, మంచి మంచిగా ఉంటుంది ఉప్మా కూడా, చాలా బాగుంటుంది. చూడండి మంచిగా ఫ్రై అవుతుంది. ఇక ఇప్పుడు కమ్మటి వాసన వస్తుంది పప్పులు ఫ్రై అయ్యి. కరివేపాకు వేసుకుందాం. టోటల్గా మనం రోజు తినే ఉప్మా లాగా కాకుండా ఇది ఒక మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది, మంచి కమ్మటి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇక ఎప్పుడు ఒక రకంగా తింటే కూడా మనకు కూడా బోర్ కొడుతుంది కదా, అప్పుడు వెరైటీ ట్రై చేయాలి. చూడండి మరి మనం మామిడికాయ పచ్చడి పెట్టినామంటే టేబుల్ మీద కొంచెం తీసి పెట్టాలి కంపల్సరీ. అయితే వారం రోజులకు ఒకసారి సరిపోయేటట్టు తీసి పెడితే మంచిగా ఉంటుంది, మనకు రిస్క్ ఉంటుంది. కాకపోతే అందరూ స్పూను జాగ్రత్తగా చూసి వేసుకుంటారని నమ్మకం లేదు. తడి కొంచెం తగిలినా దీనిలో ఎంత చట్నీ ఉంటే అంత చట్నీ వేస్ట్ అయిపోతుంది అట్లా. ఇక చూడండి, మామిడికాయ పచ్చడితో అయితే ఉప్మా చాలా సూపర్ ఉంటుంది. ఇక బాగా నచ్చుతుంది నాకు ఇట్లా. ఇక చూడండి మామిడికాయ ముక్క. ఇక ఇప్పటిదాకా వేరే పనులన్నీ జరుగుతూ ఉన్నాయి, ఇంకా మళ్ళీ చూపిస్తాను నేను. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగుదాం. చిట్టు పిట్టలు చూడండి ఎంత మంచిగా అల్లరి చేస్తాయి. రెండు మూడు ఉన్నట్టున్నాయి. నేను ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా, ఒక్కసారి చూడాలనిపిస్తుంది. ఎంతో ఏమో ఇంకా అట్లా అలవాటు అయిపోయింది. పప్పు చేసడానికి మరి పప్పు అయితే పెట్టిన, కొంచెం పసుపు కొద్దిగా నూనె వేసి పప్పును పెట్టిన. ఇక అది ఉడుకుతూ ఉంటుంది. మనం ఉప్మా తిని టీ తాగి ఇవన్నీ చేసేసరికి పప్పు ఉడుకుతుంది. అప్పుడు గంగవాయల కూర కట్ చేసుకుని వేసుకోవచ్చు అంతే. కందిపప్పు ఉడికింది. అయితే ఇలా పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసిన. ఇప్పుడు గంగ గంగవాయల కూర ఇద్దాం. ఈరోజు మనకు మామిడికాయ చట్నీ ఉంది కదా, గంగవాయల కూర పప్పు, మామిడికాయ చట్నీ, పెరుగు, సల్ల, అంతే సూపర్ ఉంటుంది ఇక అంతే. అయితే ఈ ఎండాకాలం చలువ అంటారు గంగవాయల కూర. కంపల్సరీ వారానికి ఒకసారి అయితే కంపల్సరీ వండుతారు ఎవరైనా. ఇక మా తెలంగాణలో అయితే బాగా మరి అంతటా కూడా వండుతారని నేను అనుకుంటున్నా. ఇదేందో వచ్చింది. ఇక మూడు సార్లు మంచిగా ఆకును మంచిగా కడగాలి. మూడు సార్లు కడిగితే మంచిగా వస్తుంది. ఇంకా ఇప్పుడు మనం స్టవ్ మీద పెడదాం. ఇక చూడండి, రెండు ఇవి మామిడికాయ పిక్కలు వేసిన, ఇంకా మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసేద్దాం. తర్వాత ఉప్పు కారం వేసినామంటే చాలు. ఇక పప్పు పప్పు ఉడికేటప్పుడే మనం పసుపు వేసినాం కదా, ఇక అవసరం లేదు. మళ్ళీ కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇక పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కాబట్టి ఇక మిరప్పొడి కూడా వేసినాం. ఒక ఐదు పది నిమిషాలు అయితే కొంచెం ఆకులు మగ్గుతాయి. మామిడికాయ ఉంది, అది ముక్కలు చేసి వేద్దాం. ఇక పక్క పొంటి స్టవ్ మీద రైస్ పెడతా. ఈ లోపల మామిడికాయ కూడా మరి పొట్టు తీసి ఇందులో వేద్దాం. మామిడికాయ ముక్కలన్నీ కట్ చేసిన ఇక పప్పులు వేసేద్దాం. ఆల్రెడీ రెండు పిక్కలు కూడా వేసినాం కదా, ఇక మంచిగా పుల్ల పుల్ల భలే ఉంటుంది. పిక్కలు కావాలనుకుంటే తీసుకొని తింటారు ప్రత్యేకించి అన్నంలో కలుపుకొని. ఇక నేను ఒక మామిడికాయ కూడా వేసిన కాబట్టి మంచిగా మా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత పోపు వేసుకుందాం అంతే. ఇంకా మంట తక్కువ పెట్టినా నేను మామిడికాయ ముక్కలు వేసేదాకా అన్నట్టుగా. ఇప్పుడు ఉడికిన తర్వాత పోపు వేసుకుందాం. అటు సైడ్ రైస్ పెట్టిన, ఇక రైస్ అవుతూ ఉంటుంది. మరి కూర పోపు వేసుకోవడానికి ప్యాన్ పెట్టిన, ఆయిల్ వేసిన. ఆల్రెడీ పప్పు మంచిగా ఉడికింది. వెల్లుల్లిపాయలు వేసుకుందాం. అయితే దీనికి వెల్లుల్లిపాయలు ఎక్కువ ఉండాలి పోపుకు. తర్వాత ఎండుమిర్చి